లక్ష్మణుడు ఎలా మరణించాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. యముడు రాముడి ప్రాణాలను తీయడానికి అయోధ్యకు వస్తారు. దానికి ముందే హనుమంతుణ్ణి రాముడు పాతాళలోకానికి పంపిస్తారు. యముడు రామునితో మనం మాట్లాడుకునే సమయంలో ఎవరైనా వస్తే వాళ్ళకి మరణదండన ఇవ్వాలి అని మాట తీసుకుంటారు. రాముడు సరేనని లక్ష్మణుని ద్వారం బయటే ఎవ్వరినీ రానివ్వకుండా కాపలా పెడతారు. అదే సమయంలో రాముణ్ణి కలవడానికి దుర్వాస మహర్షి అక్కడికి వచ్చి రామునితో మాట్లాడాలి అని అనగా, అన్నగారు ఏకాంతంగా ఉండాలి అని అనుకుంటున్నారు అని నిరాకరిస్తాడు లక్ష్మణుడు. దానికి కోపంతో దుర్వాస మహర్షి నన్ను తక్షణమే లోపలికి పంపకపోతే ఈ అయోధ్యని కాల్చి బూడిద చేస్తాను అని అంటారు. లోపలికి వెళ్తే చనిపోతాను అని తెలిసి కూడా లక్ష్మణుడు అయోధ్య కోసం లోపలికి వెళ్తారు. రాముడు బాధతో, లక్ష్మణ ఎందుకు వచ్చావు, ఇప్పుడు నీకు నేను మరణదండన ఇవ్వాలి అని బాధపడతారు. అప్పుడు రాముడు నిన్ను రాజ్య బహిష్కరణ చేస్తున్నాను అని అనగా, నీకు దూరంగా ఉంటే నాకు మరణంతో సమానం అని సరయు నదిలో మునిగి జలసమాధి అవుతారు లక్ష్మణుడు.